Happy money morning. Start చేద్దాం. ఆడియో మ్యూట్ చేసుకోండి. 2 1. హ్యాండ్స్ రెండు గట్టిగా ర్యాప్ చేసుకొని మీ కాళ్ళ మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
గురుగారు happy money morning.
Happy money morning.
Guruji ఇవాళ చాలా ఎక్సలెంట్గా ఉంది గురూజీ. ఇవాళ పార్క్కి వెళ్ళడం, అక్కడ అంబలి పలుకులు గట తాగేసి బాగా ఎంజాయ్ చేసాం. అలాగే ముక్కుడు దేవతలు దగ్గరికి వెళ్తే అక్కడ పరమేశ్వరుడు బంతి పువ్వులతో నాకు దీవించినట్టుగా అనిపించింది గురుగారు.
Very good.
అలాగే గ్రీన్ సాడీతోని కలవ పువ్వు మీద తల్లి నా ఎదురుగా కూర్చొని నవ్వుతున్నట్టుగా అనిపించారు. ప్లస్ ఏం కావాలంటే చేయి సాపు అన్నప్పుడు చేయి సాపితే అలాగే బంగారం కాయిన్స్ చేతిలో పడినట్టుగా అనిపించింది. అలాగే ఒక తువాలు వేసుకుంటే సాపితే అన్ని డబ్బులు కట్టలే నా ఒళ్ళో ఉండి నేను మూట కట్టినట్టుగా అనిపించింది గురుగారు అండి.
Very good. Very good అండి. మనీ ఫ్లో వస్తుంది మీకు.
ఈ రోజు చాలా సంతోషంగా ఉంది గురుగారు. అది ఇక్కడికి రమ్మన్నప్పుడు అవి బంగారం మూట డబ్బుల మూట నేను తెచ్చి ఇక్కడ ఉంచినట్టు నాకు అనిపించింది గురుగారు.
Very good.
ఇదంతా మీ సెలవు గురుగారు, సంతోషం గురుగారు.
డబ్బులు వచ్చి మీకు అలాగే విజన్ కనిపిస్తుందండి. ఆ కనిపిస్తే ఖచ్చితంగా మనీ వస్తుంది. సో ధీమాగా ఉండండి. ఓకే అండి.
అలాగే గురుగారు, thank you.
Thank you.
Happy money morning sir.
Happy money money.
ఈరోజు ఓంకారంలో అది వేములవాడ వెళ్ళినట్టు వచ్చింది సార్. వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని భీమేశ్వరం టెంపుల్ నాకు ఇష్టమైంది శివలింగం దగ్గరికి వెళ్ళి అక్కడ మెడిటేషన్ చేసుకున్నట్టు, అమ్మవారికి చీరను బియ్యం పోసినట్టు, ఇంకా పోషణ తల్లికి కూడా బియ్యం పోసినట్టు ఇవన్నీ విజన్ వచ్చింది సార్ ఓంకారంలో. మామూలు క్షమాపణలు మటుకు మా వారికిను పిల్లలకి ఈరోజు మామూలుగా thanks ఏంటంటే ఈరోజు ఈ సఫాయి వాళ్ళు ఉంటారు కదా సార్, చెత్త ఎత్తుకునే వాళ్ళు, కాలువలు క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళకి చెప్తున్నా సార్ ఈరోజు thanks అని కృతజ్ఞతలు. బ్లెస్సింగ్స్ ఏమో నాకు <clears throat> money ఇచ్చే వాళ్ళకి మనీ ఇచ్చే వాళ్ళకి బ్లెస్సింగ్స్ కృతజ్ఞతలు చెప్పాను ఈరోజు. పితృదేవతలు అంటే మా అమ్మ, నానమ్మ, తాతయ్య వాళ్ళ తాత ముత్తాతలు వాళ్ళందరూ పితృదేవతలు, వాళ్ళందరి ఆశీర్వాదాలు ఇస్తున్నాను, వాళ్ళందరి కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. ముక్కోటి దేవతలు అని మీరు రోజు మటుకు మనం ముక్కోటి దేవతలు, పితృదేవతలు వీళ్ళందరికీ రోజు మనం కృతజ్ఞతలు చెప్పుకున్నాం. వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం కాబట్టి రోజు వాళ్ళ బ్లెస్సింగ్స్ రోజు ఉంటున్నాయి సార్. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది. పార్కులో కూడా చాలా ఎంజాయ్ చేసాము. గడ్డిలో నడుస్తుంటే ప్రొద్దున మంచి బిందులు, గడ్డి మీద ఉన్న మంచి బిందులు కాళ్ళకి ఇట్లా తాకుతుంటే చాలా ఆక్యుపెంచర్ అయినట్టుగా అనిపిస్తుంది. ఆ గడ్డిలో నడవటం అంటే చాలా ఇష్టం సార్. గడ్డిలోను ఇసుకలో. నేను ఎక్కువ భూపాలపల్లికి వెళ్ళినప్పుడు ఎక్కువ గడ్డిలో కొంచెం చాలాసేపు నడుస్తాను, తర్వాత ఇసుకలో నడుస్తాను. తర్వాత అక్కడ ఉయ్యాల మస్తు ఊగినట్టు అయితే మనం చీటీ ఇట్లా గాల్లో వేసినప్పుడు సార్ అవి ఏంటి దేవతలు వచ్చి ఆ చీటీ తీసుకెళ్ళినట్టుగా వైట్ బట్టలతో వచ్చి ఆ చీటీని తీసుకొని ఇట్లా ఎగిరి పైకి అసలు ఇట్లా చూసే లోపలే పైకి అసలు మా ఆకాశంలో కలిసిపోయినట్టుగా అనిపించింది సార్ ఈరోజు. ఈరోజు మటుకు మామూలు రాగి జావాను, మొలకొచ్చిన పెసలు 5 రకాలు ఇవి తాలింపు వేసినవి అవి తిన్నాం సార్ ఈరోజు. ఈరోజు ఉయ్యాల ఇవన్నీ ఎంజాయ్ చేసిన తర్వాత బల్ల మీద కూర్చొని వాటిని ఆస్వాదించుకుంటూ ప్రకృతిని కూడా ఆస్వాదించుకుంటూ చల్లటి గాలి, అందరు వాకింగ్ చేయటం, జాగింగ్ చేయటం, మార్నింగ్ పార్కులో చాలా కోలాహలంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండటం, వాళ్ళందరినీ చూస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆ జావ తాగటం, అవి పెసలు తినటం చేశాము. ఈరోజు మనీ కౌంటింగ్లో మటుకు సేమ్ అమ్మవారు అక్కడ దేవుడి గడ్డ మీద కూర్చొని ఆశీర్వదిస్తున్నట్టుగా అనిపించింది సార్. ఈరోజు ఏంటి వరలక్ష్మి వ్రతానికి సిల్వర్ది అమ్మవారి ఫేసు తీసుకున్నట్టుగా వచ్చింది జాయిల కోసం. ఇది హన్మకొండకి వెళ్ళి మేము అక్కడ తీసుకున్నట్టుగా అమ్మవారి ఫేస్ చాలా అందంగా ఉన్నారంట సార్ అమ్మవారు. ఫేస్ తీసుకొని అట్లనే నేను ఈసారి లంగావోణి కట్టేయాలని అనిపించింది, అవి కూడా తీసుకున్నాను సార్. షాప్కి వెళ్ళి, బట్టల షాప్కి వెళ్ళి మంచి నాకు విజన్ వచ్చిన కలరే 2 జతలు తీసుకున్నాను సార్. ఒకటి మా అమ్మాయికి, ఒకటి నాకు తీసుకొని వచ్చామంట సార్ ఈరోజు. మనీ కౌంటింగ్ కూడా 1 month goal, 1 year goal ఇది విజన్ బ్యూరోలో పెట్టుకున్నానంట సార్. మళ్ళీ గురువు గారికి మళ్ళీ చారిటీకి, టెంపుల్స్కి, గోశాలకి, వికలాంగుల హాస్టల్కి, వృద్ధులాశ్రమానికి అన్నిటికీ డొనేట్ చేశానంట సార్ ఈరోజు. ఆ తర్వాత షోరూమ్కి వెళ్ళి రెడ్ కార్ ఒకటి బుక్ చేసి వచ్చానంట సార్.
కారు చాలా ఇష్టమైన కారు. నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం. రెడ్ కలర్ చేసుకొని వచ్చాను. అంతే sir. Thank you sir. Thank you so much sir.
Thank you అండి. Thank you. మనకి ఏదైతే జరుగుతుందో అది ఖచ్చితంగా జరుగుతుంది. మనం నమ్మితే వెంటనే జరుగుతుంది, నమ్మకపోతే కొంచెం లేట్ జరుగుతుంది, కానీ జరగడం మాత్రం పక్కా. కానీ ధీమాగా ఉండి ధైర్యంగా ఉండండి. ఓకే, రేపు కలుద్దాం. Thank you. Thank you.
Sir.